ఈరోజు మన పులిదిండి గ్రామంలో జరిగినటువంటి ఉప సర్పంచ్ ఎన్నికలో మావుళ్ళ శ్రీనివాసు మన తెలుగుదేశం పార్టీలో రావడం ఆయన సాదరంగా ఆహ్వానిస్తున్నాం. ఎందుకంటే ఆయన సంక్షేమ పథకాలకి మన చంద్రబాబు నాయకత్వం, అలాగే బండారు సత్యానంద నాయకత్వంలో ఆయన తెలుగుదేశం పార్టీలో వచ్చి అభివృద్ధి చేయాలని ఆయన సంకల్పంతో ఆయనకి ఈ రోజు ఈ పార్టీలో రావడానికి మేము అందరం కూడా సంతోషించి ఆయనతో పాటు ఉన్న వార్డు మెంబర్లు అలాగే రేపు జరగబోయేటువంటి అభివృద్ధి కార్యక్రమంలో ఆయన పాల్పంచుకుని ఊరిని మంచిగా అభివృద్ధి చేయాలని మనస్ఫూర్తి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి అందరికీ కూడా పేరు పేరున సెలవు తీసుకున్నాం. అలాగే ముఖ్యంగా మన రామలింగరాజు గారు, నరసింహరావు గారు, అలా భాస్కర్ గారు సమక్షంలో కూడా ఈ కార్యక్రమం తిరుపతి రాజు గారు, సత్యరాజు గారు, అలాగే వార్డు మెంబర్ సమక్షంలో ఇదంతా జరగడం చాలా ఆనందకరంగా ఉంది. ఎందుకంటే రాబోయే రోజుల్లో కూడా ఈ వాడి మన పులిదిండి గ్రామాన్ని మంచి అభివృద్ధి పదంలో నడిపించాలని ఈ మన శ్రీనివాసుని కోరుకుంటూ ఆయన ఈ పదవిని ఆశీర్వదించడానికి మేము కూడా అభినందిస్తున్నాం.
ఈరోజు పులిదిండి గ్రామంలో జరిగిన పంచాయతీ ఉప సర్పంచ్ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ బలపరిచిన మావుళ్ళ శ్రీనివాస్ గారు విజయం సాధించడం చాలా హర్షణీయం. ఎందుకంటే బండారు సత్యానందరావు గారి నాయకత్వంలో కొత్తపేట నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ అభివృద్ధి పథంలో ముందుకు నడుచుకెళ్తుంది. అందుకని ఆ మెజ అంత మెజార్టీతో కూడా సత్యానందరావు గారు గెలవడం జరిగింది. ఇది పులిదిండి చాలా చిన్న గ్రామం అయినా అనాది నుంచి కూడా ఈ గ్రామంలో గత సర్పంచ్గా ఉన్నప్పుడు వర్మ గారు కానీ అందరూ కూడా గ్రామాన్ని చాలా నైంటీ పర్సెంట్ నిధులు తీసుకొచ్చి గ్రామాన్ని అభివృద్ధి చేయడం జరిగింది. మళ్ళీ కూడా ఇప్పుడు ఈ ప్రభుత్వంలో తప్పకుండా ఈ ఉప సర్పంచ్ గారి వార్డు మెంబర్ల ఆధ్వర్యంలో మళ్ళీ రామేంద్రరాజు గారు, తిరుపతిరాజు గారి ఆధ్వర్యంలో ఈ గ్రామాన్ని మరింత అభివృద్ధి పథంతో ముందుకు తీసుకెళ్తారని చెప్పి మనస్ఫూర్తిగా ఆశిస్తూ వీరికి మండలం నుంచి ఏ సహకారాలు కావాలన్నా ఉంటాయని చెప్పి కూడా తెలియజేసుకుంటూ ఆ సత్యానందరావు గారి ఆశీస్సులతో ఈరోజు ఈ కార్యక్రమం జరగడం జరిగినందుకు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
సత్యన్ గారు ఎప్పుడంటే మాకు బాగా క్లోజ్గా ఉంటాడు. ఎప్పుడు అంటే వైసీపీలో ఉండటం వల్ల ఏంటంటే కొంచెం గ్యాప్ కొంచెం మాకు పెరిగింది. ఆ గ్యాప్ని ఈ రోజు ఈ తెలుగుదేశంలో జాయిన్ అవ్వడం వల్ల ఆయనతో కలిపి ఈ గ్రామ అభివృద్ధికి పాటుపడే అవకాశం ఇది మాకు మాకు ఇచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. ఆయన కూడా మేము అడిగిన వెంటనే మాకు ఓకే చెప్పడం కూడా చాలా ఆనందంగా ఉంది.
పెద్దలందరికీ, గబ్బర్ సింగ్ గారికి, దశరథరావు గారికి, భాస్కర్రావు గారికి, తిరుపతిరాజు, మన స- సత్యరాజు గారికి, మిగిలిన పెద్దలందరికీ, రజనీకి ఈ ఈరోజు పులిదిండిలో శుభదినం. ఎందుకంటే ఆ, శ్రీను మా మామిడి శ్రీను పార్టీలోకి రావటం, అతన్ని మేము అందరం ఆహ్వానించడం, అతను వైస్ ప్రెసిడెంట్గా నెగ్గడం అనేది మా అందరికీ గర్వకారణం. సో.